Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది మాధురి. మేడే ప్రభాకర్ జననం మూడు పది పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, మరణం ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు. మేడే ప్రభాకర్ గ్రామం జాజిరెడ్డిగూడెం లో తండ్రి మేడే దావీదు, తల్లి లక్ష్మీ నరసమ్మ గారికి జన్మించారు. తండ్రి దావీదు కమ్యూనిస్టు పార్టీలో ఉద్యమ కార్యక్రమంలో ఎంతో ఉత్సాహంగా పాల్గొనేవాడు. తల్లి లక్ష్మీ నరసమ్మ తన చిన్నతనంలోనే మరణించింది. తండ్రికి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. ఇతడు మూడవ వ్యక్తిగా జన్మించాడు. చిన్నతనంలోనే తల్లి మరణించడంతో తండ్రి ఇంట్లో ఉండి వారికి ఆహారం తయారు చేయడం చేస్తూ పిల్లల్ని చూసుకునేవాడు. ప్రభాకర్ ఏడవ తరగతి వరకు చదువుకొని తల్లి మరణించడంతో చదువు ఆపేసి ఇంట్లో ఆహారం అవసరాల కొరకు మేస్త్రి పని చేస్తూ భవన నిర్మాణ కార్మిక సంఘం అధ్యక్షుడిగా మరియు భారత కమ్యూనిస్టు పార్టీ మార్కిస్టు ఉద్యమకారునిగా పనిచేశారు. భార్య పేరు మేడే సులోచన. వీరిరువురికి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. కష్టపడి పనిచేసి వారిని మంచి చదువు చదివించి అందరి వివాహాలు చేశాడు. తన వివాహం అయినప్పుడు తుంగతుర్తి గ్రామంలో అత్తమామ ఊరికి వచ్చి గృహం కట్టుకుని సొంత పనులు చేసుకుని గ్రామంలో మరియు సంఘంలో మందిరం పనిలో ముందుండి నాయకులకు సహకారిగా ఉండి పేరు తెచ్చుకొని అనేకులకు తన పని నేర్పించి యాభై ఏడు సంవత్సరాలు జీవించి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు తారీఖు రాత్రి పదకొండు గంటలకు గుండెపోటుతో మరణించడం జరిగింది. న్యూస్ కవరేజ్ మన న్యూస్ ఎండి కరుణకుమార్.
ఆ డౌన్లోకి అయినట్టు అయింది. Down down.
ఫ్రీగా ఆ, ఇక్కడ మెట్ల దగ్గర కొంచెం స్థలం ఇవ్వండి. కొంచెం స్థలం ఇవ్వండి.
చేరి అనుకోండి, చేరి.
కొంచెం ఆ అమ్మకు చేరి.
పరమో జీవము నాకు నివా, తిరిగి లేచెను నాతో నుండా. పరమా జీవము లేచెను నాతో నుండా. నిరంతరము నన్ను నడిపించును, మరల వచ్చి యేసుకొని పోవును. నిరంతరము నన్ను నడిపించును, మరల వచ్చి యేసుకొని పోవును. యేసు చాలును, హల్లెలూయా. యేసు చాలును, హల్లెలూయా. ఏ సమయమా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును.
నా వారు అన్నావు, ఆదరించేదా నా అన్నావు, తోడు వచ్చేనా, ఆదరించేవారే లేరు యేసు తప్ప, ప్రేమించేవారే లేరు క్రీస్తు తప్ప. నీ ఆదరణే, నీ ప్రేమయే, నీ ఆదరణే, నీ ప్రేమయే, నీ బంధువులు కారెవరురా ఓ మానవ, నజరేయుడు క్రీస్తేసురా. బంధువులు కారెవరురా ఓ మానవ, నజరేయుడు క్రీస్తేసురా.
పరలోకమే స్థిరము, నిజముగా పరలోకమే స్థిరము. పరదేశులము ప్రియులారా మన పరదేశులము ప్రియులారా మన.